ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. జగన్ను గద్దె దించడమే లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగాయి. పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన షర్మిల సీఎం జగన్ లక్ష్యంగా వైసీపీపై విరుచుకుపడుతున్నారు. పదే పదే తన తండ్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రస్తావన చేస్తూ తానే వైఎస్ఆర్ నిజమైన రాజకీయ వారసురాలుగా ప్రమోట్ చేసుకుంటున్నారు. అయితే తల్లి వైఎస్ విజయమ్మ కొడుకు కూతురు ఎవరి పక్షాన నిలబడతారనే చర్చ ఆసక్తికరంగా జరుగుతున్న సమయంలో ఆమె ఎన్నికల ప్రచారంలో సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇంతకీ వైఎస్ విజయమ్మ ప్రచారం కూతురు షర్మిల తరపున, కొడుకు జగన్ తరపున?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
YS Vijayamma మాజీ సీఎం సతీమణి, ప్రస్తుత సీఎం తల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి నాయకురాలు. ఆ పార్టీ ఆవిర్భవించగానే గెలిచిన తొలి ఎమ్మెల్యే. అంతేకాకుండా అసెంబ్లీలో ఆ పార్టీ బలం పెరగగానే తొలి శాసనసభాపక్ష నేత. మొదటి నుంచి గౌరవాధ్యక్షురాలి హోదాలో ఉన్నారు. అంతేకాకుండా జగన్ జైలులో ఉన్న సమయంలో మొత్తం పార్టీ వ్యవహారాలను భుజస్కంధాన మోసిన నాయకురాలు. 2012 ఉప ఎన్నికల నుంచి 2019 సాధారణ ఎన్నికల వరకు పార్టీ ప్రచారకర్తల్లో ముఖ్యులుగా ఉన్నారు. ఇక ప్రస్తుతం షర్మిల ఏపీలో అధ్యక్షురాలుగా ఉన్న కాంగ్రెస్ పై గతంలో విజయమ్మ తీవ్ర ఆరోపణలు చేశారు. తన కుమారుడిపై అక్రమ కేసులు పెట్టారని, కాంగ్రెస్ లో ఉండుంటే జగన్ పై ఎటువంటి కేసులుండేవి కావని కూడా అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు అవినీతి చేశారంటూ ఆయన అక్రమాస్తులపై న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. అలాంటి కుమారుడు జగన్ ఇప్పుడు ఎన్నికలను ఎదుర్కొనబోతున్నారు. కుమారుడికి అండగా నిలవాల్సిన ధర్మం తల్లిగా విజయమ్మకు ఉంటుందన్న వాదన కూడా ఉంది. 2019 ఎన్నికల్లో జగన్ తరపున రాష్ట్రమంతటా పర్యటించి తన కొడుకు జగన్ను గెలిపించాలని పదే పదే ప్రజలను కోరారు. అయితే తెలంగాణలో కూతురు షర్మిల పార్టీ పెట్టడంతో ఆమెకు తోడుగా ఉండేందుకు ఏపీ రాజకీయాలకు దూరం జరిగారు విజయమ్మ. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చంద్రబాబు, పవన్ కంటే సీఎం జగన్నే టార్గెట్ చేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అన్నను కాదని తెలంగాణలో సొంత పార్టీ ఏర్పాటు చేసి ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరిన షర్మిల ఏపీ పీసీసీ చీఫ్ గా పగ్గాలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన సమయం నుంచే జగన్ను రాజకీయంగా టార్గెట్ చేశారు. వ్యక్తిగతంగానూ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికలు సమీపించే కొద్దీ ఈ తరహా విమర్శలు మరింత పెరిగే అవకాశం ఉందనే విశ్లేషణలు ఉన్నాయి. వైసీపీ నేతలు షర్మిలకు అదే స్థాయిలో సమాధానం చెబుతూ ఉన్నారు. ఈ సమయంలోనే తన కుటుంబాన్ని చీల్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని, నాడు వివేక నేడు షర్మిలను ప్రయోగించిందని జగన్ కౌంటర్ ఇస్తున్నారు.
జగన్ వ్యాఖ్యలకు కౌంటర్గా తన తల్లి ప్రస్తావన తెస్తున్నారు షర్మిల. తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టినప్పుడు వైఎస్ విజయమ్మ తల్లిగా ఆమె వెంట తిరిగారు, కొంత మద్దతిచ్చారు. తెలంగాణలో తన కొడుకు జగన్ కు సంబంధించిన పార్టీ లేకపోవడంతో ఆమెకు పెద్దగా కష్టమనిపించలేదు. అందుకే షర్మిలకు అవుట్ రైట్ గా మద్దతిచ్చారు. ఆమె సభలకు హాజరయ్యారు, విజయం సాధించాలని ఆశీర్వదించారు. కానీ చివరకు వైఎస్ షర్మిల పోటీ చేయకుండా పక్కకు తప్పుకున్నారు. కానీ ప్రస్తుతం సీన్ మొత్తం మారిపోయింది. షర్మిల కాంగ్రెస్ లో చేరటం, ఇప్పుడు జగన్ కు వ్యతిరేకంగా రాజకీయంగా పోరాటం చేస్తున్న క్రమంలో విజయమ్మ పాత్ర ఏంటనేది రాజకీయంగా చర్చ జరుగుతోంది. తన సోదరి షర్మిల గురించి జగన్ ఏ విధమైన వ్యాఖ్యలు చేయలేదు. అయితే ఇప్పుడు విజయమ్మ ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. రాజకీయంగా తన కుమారుడు జగన్ కే అండగా నిలవాలని విజయమ్మ నిర్ణయించినట్లు తెలుస్తోంది. తెలంగాణలో వైసీపీ లేకపోవడంతో అక్కడ తన కుమార్తెకు అండగా నిలిచిన విజయమ్మ ఏపీలో వైసీపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యే తానే కావటం, ఇప్పుడు జగన్ లక్ష్యంగా జరుగుతున్న రాజకీయం అర్థం కావడంతో వైసీపీకే మద్దతుగా నిలవాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. అయితే మొత్తంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలవ్వగానే కుమారుడు జగన్ వెంట వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారనేది తెలుస్తోంది. విజయమ్మ వైసీపీ తరపున ఎన్నికల ప్రచారంలో నిలిస్తే పార్టీకి మరింతగా నైతికంగా బలం చేకూరుతుందనే అభిప్రాయం వైసీపీలో వ్యక్తమవుతోంది. మరి అదే జరిగితే తల్లి విజయమ్మను ఏపీ హస్తం అధినేత్రి ఎలా ఎదుర్కొంటారో చూడాలి.